శ్రీమాత్రే నమః. క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి అనేది కార్తీక మాసంలో వచ్చే ఒక ప్రత్యేకమైన తిథి. ఈ రోజున దేవతలు ముఖ్యంగా విష్ణుమూర్తిని పూజించే రోజు అనేది పురాణాల్లో పేర్కొనబడింది. క్షీరాబ్ది అంటే పాల సముద్రం, ద్వాదశి అంటే పదవ రోజు. పూర్వం ధర్మరాజు రాజ్యం పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైత వనమందు ఉండగా అచ్చటికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చిరి. అట్లు వచ్చిన వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండబెట్టి తనను వారి ఆజ్ఞ పొంది కూర్చుండి కొంత తడవు మాటలాడి ఆయనతో, స్వామి! మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మసూత్రములు లేవు. మనుష్యులకు సర్వకామములను ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవిమ్ము అని అడుగగా వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేసితివి. నీ విషయమునే పూర్వం నారదమహాముని బ్రహ్మనడుగగా అతను సర్వకామప్రదములు అగు రెండు వ్రతములు చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుగూకిన తరువాత పాలసముద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడును మనుషులతోడును లక్ష్మీతోడును కూడి బృందావనమునకు వచ్చియుండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వేంచేసియున్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయువాడు సర్వ పాపములు వీడి నా సాయుజ్యమును పొందును అని శపథము చేసినాడు. కాన నీవును పుణ్యకరమైన ఈ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడిట్లు చెప్పుతుండగానే ధర్మరాజు ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకుని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచి అయిన తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల నలంకరించి తులసి మాలయందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వ ఉపచారములతో పూజించి నైవేద్యమైన తరువాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తిచేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరం బ్రాహ్మణులకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరచి వ్రతము పూర్తి చేయవలెను. ఇట్లే మానవుడు చేసినను ఇష్టంగాంచును. ధర్మరాజిది విని దీపదాన మహిమ చెప్పుమని అడుగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిరా! దీపదాన మహిమనెవ్వడు చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానముచే ఉప పాతకములు పోవును. నూరు చేసిన విష్ణు స్వరూపము గలుగును. అంతకు ఎక్కువ చేసిన ఆ ఫలము నేను చెప్పలేను. భక్తితో నొక ఒత్తితో దీపము పెట్టిన బుద్ధిశాలి యగును. నాలుగు ఒత్తులు వేసి వెలిగించిన రాజగును. పది వేసిన విష్ణు సాయుజ్యము నొందును. వెయ్యి ఒత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనములో చేసిన యెడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యము, తేనె యధమము. ఇతరులైన అవిసె నూనె కనీసము. ఆవు నెయ్యి జ్ఞానమోక్షములు నొందును. నువ్వుల నూనె సంపదను కీర్తినిచ్చును. విప్ప నూనె భోగప్రదము. అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవనూనె మిగుల కోరికల నిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్షును నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యములను తొలగించును. దీనిలో కొంచెమైన ఆవునెయ్యి కలిపి దోషపరిహారమగును. ఈ దీపదానముల వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులు ముక్తిగాంతురు. బృందావనమునందొక మంటపము కట్టి వరుసగా దీపపంక్తులు పెట్టి యున్న యెడల చూసి ఎనమందు పడునో వాని పాపములన్నియు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులగుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహా ఆనందము చెంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమను పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మనారదుడకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయు వారు ఉత్తమ లోకములను పొందుదురు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చెయ్యని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్ళు పెరుగునో అన్ని మహాయుగములు విష్ణులోకమందుందురు. తులసీదళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదలి వైకుంఠమునకు బోవుదురు. బృందావనము చేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసియున్న ఇంట్లో గోపురము చేయుట, తులసి తోట చేసి పెంచుట, తులసి పేరును దాల్చుట, తులసి దళము భక్షించుట పాప పరిహారము. తులసియున్న చోటను యమకింకరులు రారు. ఎన్నులే అను మంత్రమును పఠించు వారిని ఏ బాధలు ఉండవు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వకథ చెప్పెద వినుము. కాశీశ్వరదేవ వాసులగు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి ఒక స్థలములో ఒక తులసి తోటను చూసిరి. చూసిన తోటనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కారములు చేసెను. అది చూసి హరిమేధుడు ఇదేమి అని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాగుగా ఉన్నదని ఒక మర్రిచెట్టున చేరి తులసి కథ చెప్పుకొనెను. పూర్వము దేవాసురుల సముద్రము చిలికినప్పుడు దానియందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు నెన్నియో వస్తువులు పుట్టెను. తరువాత లక్ష్మీదేవి పుట్టెను. తరువాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతబూని మహానందము నొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడువగా నందు ఆ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించిన వేడుకలో తులసిని తొడమీద ఉంచుకొని నీవు లోకముల పావనము చేయగలదానవు అని ప్రేమతో పలికెను. అందువలన నారాయణునకు తులసియందు ఎక్కువ ప్రీతి కలిగియుండును. అందువలన నేను తులసికి మ్రొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్యతేజముతో వారి ఎదుట నిలిచియుండగా హరిమేధ సుమేధ చూసి దివ్యమంగళ విగ్రహధారులై మీరెవరని అడిగిరి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు, గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్లనెను: నేను దేవలోకవాసిని. నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున వికారముచే మైమరచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనపడి మా